హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే చాలా ఇయర్స్ తర్వాత మా tenth class friends అందరం కూడా మీట్ అయ్యాము. టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అలా ప్లాన్ చేసుకొని seventeen years తర్వాత అయితే ముచ్చటగా ఇలా అందరం అయితే కలిసామన్నమాట. మేమందరం కలవడానికి seventeen years పట్టింది. వ్లాగ్ బాగుంటుంది చూడండి.
ఆ, ఆ, చెప్పు. ఆ, పెడతా. మళ్ళీ మీరు దొరకరుగా అందరు, అందుకే. ఏ హాయ్ ఝాన్సీ, కవిత, గీత, నందిని, గీత. నేను ఎంతమంది పేర్లు చెప్తానో చూస్తా. శోభ, ఆ, ఏ భాగ్య, నీ పేరు చెప్పవా, మర్చిపోయినా సారీ. మాధవి, భవానీ, ఇందాక చెప్పినా మర్చిపోయినా నేను. గజనీ అయినా నేను. ఏ మీకు ఇష్టం అయితేనే పెడతా, ఎందుకంటే ఎప్పటికీ ఉంటుంది కదా, అందుకే. నాజియా మేడం, మీ పేరు చెప్పవా? శ్యామల. కొందరు కొందరు పేరు మర్చిపోయినా. మాధవి, ఆ? శైలజ, శ్రీవాణి, వాణి, ఆ? రమాదేవి. సారీ, కొంతమంది పేర్లు చెప్పకపోతే చాలా ఇయర్స్ అయిందిగా, అందుకే. ఇగో మేడం, పిల్లల్ని ఎక్కువ తీసుకురాలేదు ఎవరు. దానా ఈయన మేడమ్స్. సరిత, సరిత కాదు శ్రీలత. ఈమె లల్లి మేడం, ఈమె రజనీ మేడం. మీరు కూడా చూడండి.
ఫస్ట్ అయితే అందరు రాగానే మంచిగా విష్ చేసుకున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా అలా అని. అందరినీ చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. seventeen years తర్వాత కలిసాం కదా, ఇంకా మాత్రం హ్యాపీనెస్ ఉంటుందిలేండి. అప్పుడప్పుడు చాట్ చేస్తారు కానీ అంత బాగా ఎవరు రెస్పాండ్ అవ్వరు. ఉన్న గ్రూప్లో ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ ఉంటే ఎక్కువగా రెస్పాన్స్ అవ్వరు అనమాట. ఇంక ఈరోజు అందరం కలిసాం కదా, చిన్నప్పుడు ఫేసులు ఎలా ఉన్నాయో సేమ్ చాలామంది మాత్రం అలానే ఉన్నాయండి. ఇంకా ఇక్కడ మా ఫ్రెండ్ లక్ష్మి, వాణి, శ్రీవాణి, తేజస్విని అందరం అలా కూర్చొని కొద్దిసేపు అయితే మంచిగా మాట్లాడుకున్నాం. నిజం చెప్పాలంటే ఎక్కువ మాట్లాడుకోవడం కంటే వీడియోస్ తీయడం, ఫొటోస్ తీసుకోవడమే సరిపోయింది, ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది కదా, ఇంకా అలా అనమాట. ఇంకా పార్టీ అయితే స్టార్ట్ అయిపోయింది కొంచెం త్వరగానే, అందుకే ఎక్కువగా మాట్లాడడానికి కూడా టైం ఏం లేదనమాట. లాస్ట్లో మా అమ్మాయి అయితే ఒక పని చేసింది నాకు, ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయాను. మా అమ్మాయి ఏడుస్తానే ఉంది, ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఇక్కడైతే అందరికీ మంచిగా విష్ చేసేసుకొని ఆ తర్వాత అయితే సార్ వాళ్ళకి welcome చెప్పడానికని వెళ్తున్నారు అందరు మంచిగా. ఇక్కడ గ్రీన్ కలర్ అలాగే పింక్ కలర్ శారీలో ఉంది చూసారా, తన పేరు ఝాన్సీ అనమాట. ఫుల్ యాక్టివ్గా ఉంటుంది స్కూల్ డేస్ నుండి, అంతే ఇప్పటికీ అలానే ఫుల్ యాక్టివ్గా ఉంది. తన పక్కన ఎవరున్నా కానీ నవ్వుతానే ఉంటారు, అలా నవ్విస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే ఇలా మంచిగా పువ్వులు వేస్తూ అలా అయితే సార్స్ అందరికీ మంచిగా welcome అయితే చెప్పారు. ఇలా welcome చెప్పడం వల్ల సార్ వాళ్ళు అయితే కొంచెం మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట.
చాలామంది గెట్ టుగెదర్లు చేశారు, మేము వెళ్ళినాం. కానీ ఇలా ఫ్లవర్స్తో మాత్రం ఎవరు welcome చెప్పలేదు, మీరు బాగా చెప్పినారు అని అన్నారనమాట. ఇంకా సార్ వాళ్ళు హ్యాపీ, సార్ వాళ్ళు హ్యాపీ అయినందుకు స్టూడెంట్స్ కూడా హ్యాపీ అనమాట. ఇంకా అలా welcome చెప్పేసి ఇంకా సా సార్ వాళ్ళకైతే స్టేజ్ పైకి ఇన్వైట్ చేసినారు. సిమ్ మంచిగా కేక్ కట్ చేసినాము, బాగా చేసుకున్నాం ఈరోజు పార్టీ అయితే. చాలామంది అయితే మిస్ అయ్యారు. ఇప్పుడు వచ్చిన సార్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే ట్యూషన్ సార్ వాళ్ళు అనమాట. అంటే టెన్త్ క్లాస్ ట్యూషన్ సార్ వాళ్ళు వాళ్ళు ఒకసారి మాత్రం మా స్కూల్లో కూడా చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఫస్ట్ వెళ్తున్నారు కదా, ఈ సార్ పేరు అశోక్ సారు, అందరి ఫేవరెట్ ఈ సార్ అయితే. అంటే సార్లు అందరు ఫేవరెటే, అందరే బా అందరికీ ఇష్టమే. కానీ అంటే ఎవరో ఒకరు కొన్ ఒకరు కొంచెం ఫేవరెట్ అంటే ఎక్కువగా ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఇగో ఈ సార్ అంటే అందరికీ ఫేవరెట్ అనమాట. అలా అయితే సార్ వాళ్ళకి బొకేస్ ఇచ్చారు. ఇంకా తర్వాత గిఫ్ట్లు ఇచ్చి సన్మానం కూడా చేశారనమాట. స్కూల్ డేస్ నిజంగా గోల్డెన్ డేస్ అండి. అది ఉన్నప్పుడు మనకు అర్థం కాదు. అప్పుడు నేను ఎలా ఫీల్ అయ్యేది అంటే, అబ్బా స్కూల్ డేస్ ఇన్ని రోజులు ఇదే యూనిఫామ్ వేసుకోవాలి, ఇవే రెండు జడలు వేసుకోవాలి, రిబ్బన్స్ వేసుకోవాలి, అసలు కలర్ఫుల్గా డ్రెస్ వేసుకోవడానికి లేదు, రిబ్బన్స్ ఎప్పుడు, అలా కొంచెం ఎందుకో అలా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. ఎప్పుడైపోతుందిరా బాబు ఈ టెన్త్ క్లాసు, కాలేజ్కి వెళ్తే రకరకాలుగా డ్రెస్సులు వేసుకోవచ్చు, హెయిర్ స్టైల్స్ వేసుకోవచ్చు అని అలా ఫీల్ అయ్యేది. ఒక మేడం కూడా అనేవాళ్ళు అనమాట, నేను ఊరికే హెయిర్ కట్ చేస్తే ఫస్ట్ ఈ స్టైల్స్ అన్నీ తర్వాత నువ్వు స్కూల్కి స్కూల్కి మాత్రం ఇలా రిబ్బన్సే వేసుకొని రావాలి, ఈ స్టైల్స్ అన్నీ నువ్వు కాలేజ్కి పోయినప్పుడు వాడు అని అనేవాళ్ళు అనమాట ఉషా మేడము. ఇప్పటికీ గుర్తుంది నాకు బాగా. నిజంగా ఆ రోజులు మళ్ళీ రావు. ఈరోజు ఫ్రెండ్స్ అందరం కలిసాం కదా, అప్పుడు జరిగినవన్నీ కొన్ని కొన్ని అలా గుర్తు చేసుకున్నాం అనమాట. అయితే అందరికీ స్టేజ్ ఫియర్ స్టేజ్ ఫియరే, కొంతమంది బాగానే మాట్లాడారులేండి, కానీ నేను మాత్రం మరీ దారుణంగా అసలు <laughs> మైక్లో మాట్లాడుతున్నాను అన్నట్టు కాకుండా ఏదో అలా భయ భయపడుతూ భయపడుతూ మాట్లాడాను అనమాట. ఇక్కడైతే సార్ వాళ్ళు దీపారాధన చేస్తున్నారనమాట, అందరు నిల్చున్నారు. ఇక్కడ కొంచెం అలా ఫ్రెండ్స్ అందరినీ వీడియోస్ అలా అయితే తీశాను. ఈ వీడియో వాళ్ళందరికీ అడిగే నేనైతే యూట్యూబ్లో పెడుతున్నానండి. మేబీ కొంతమందికి ఇష్టం ఉంటుండొచ్చు, కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అందుకని వాళ్ళకి అడిగే యూట్యూబ్లో అయితే పెడుతున్నాను. ఇక్కడ తను ఏం చెప్తున్నారంటే, టెన్త్ క్లాస్లో ఫ్రెండ్స్ త్రీ మెంబర్స్ చనిపోయారు, వాళ్ళ కోసం కొంచెం సేపు అలా మౌనం పాటిద్దాము అని చెప్పేసి అలా చేసామన్నమాట. ఇంకా తర్వాత అయితే సార్కి ఇలా సన్మానం చేసి గిఫ్ట్లు ఇచ్చి మంచిగా ఫొటోస్ అయితే దిగాము. ఈ పార్టీ అరేంజ్ చేసింది అంటే అంటే కొంచెం ముందుండి అన్నీ చూసి చూసి చేసింది అయితే రజని, శ్రీలత, లల్లి, ఇంకా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళందరూ అనమాట. ఇంకా వీళ్ళందరికీ అయితే స్పెషల్ thanks చెప్పాలి, ఎందుకంటే ఎవరో ఒకరు ముందుండి అన్నీ చేస్తేనే కదా అది ఖచ్చితంగా మంచిగా సక్సెస్ అవుతుంది. లేదంటే మనకెందుకులే మనకెందుకులే అని అలానే అందరం అనుకుంటే అసలు ఈ పార్టీ అయ్యేదే కాదు, ఫ్రెండ్స్ని మీట్ అయ్యే వాళ్ళమే కాదు. సో రజనీకి అలాగే శ్రీలతకి ఇంకా లల్లికి ఈ మా ఫ్రెండ్స్ అందరి తరపున ఈ వీడియో ద్వారా కూడా స్పెషల్ thanks.
ఇక్కడైతే కేక్ కట్ చేస్తున్నాం, చేశారనమాట. కేక్ అయితే కట్ చేశారు. కేక్ అయితే కట్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది. ఇన్ని చాలా బాగా అనిపించింది బాగా అనిపించింది అని చెప్తున్నాను అని ఏమనుకోకండి. ముందే మనకు మాట్లాడడం రాదు, ఇంకా అందరినీ కలిసిన హ్యాపీనెస్లో ఇంకా అసలే మాటలు రావట్లేదనమాట. మా స్ట్రెంత్ అయితే చాలా ఎక్కువ అండి, వన్ థర్టీ మెంబర్స్ అలా ఉండేవాళ్ళు. ఓన్లీ పార్టీకి మాత్రం థర్టీ ఫైవ్ మెంబర్సే అలా వచ్చారనమాట. చాలా తక్కువ మంది వచ్చారు. అందరూ వచ్చి ఉంటే కనుక మంచిగా ఇంకా పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకొని ఇంకా మంచిగా గ్రాండ్గా అయ్యేది. ఇప్పుడు కూడా బాగా అయ్యింది, కానీ ఇంకా బాగా అందరు కలిస్తే ఇంకెక్కువ బాగుంటుంది కదా, ఇంకా అలా అనమాట. అప్పుడు మా స్కూల్లో చెప్పిన మేడమ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా మంచిగా ఇన్వైట్ చేసేవాళ్ళం. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి మాత్రం ఇంకా మంచిగా గ్రాండ్గా చేసుకొని అప్పుడు అందరికీ ఇన్వైట్ చేస్తామన్నమాట. వీడియో అయితే రన్ అవుతూ ఉంటుంది. కేక్ కట్ చేయడం, అందరూ వాళ్ళ గురించి వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రజెంట్ అని చెప్పడము, ఆ తర్వాత సార్ వాళ్ళు సాంగ్స్ పాడడం అవన్నీ ఉంటుంది. మీరు చూస్తూ ఉండండి. మీకు టెన్త్ క్లాస్లో మెమరీస్ ఏమున్నాయి? చాలామందికి స్కూల్ డేస్లోనే మంచి మంచి మెమరీస్ ఉంటాయి.
పిలిచాము, మీరు నించుంటే ఇస్తాం.
ఆ? కదా, ఏంటిదబ్బా అది?
ఫోటో తీయండి, ఫోటో.
అవునా?
ఇక్కడ చాలా ఫన్నీ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఇక్కడ గిఫ్ట్ ఇస్తాము అని చెప్పేసి సార్కి నిల్చోమని అలా అయితే ఒక గిఫ్ట్ ఇచ్చారనమాట. అది నిజంగా నాకు ఏందో అర్థం కాలేదు, కానీ చాలామందికి అర్థమైంది, వాళ్ళు నవ్వారు. ఇంకా సార్ కూడా ఫుల్గా నవ్వుకున్నారనమాట. ఆ అమ్మాయికి ఒక మొట్టికాయ కూడా వేశారు, నువ్వు ఇంకా అల్లరి చేస్తూనే ఉన్నావా అని. ఇంకా ఆ తర్వాత అయితే ఇలా ఒకరి తర్వాత ఒకరైతే స్పీచ్ అదే వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకున్నారనమాట. తిను అయితే అసిస్టెంట్ లెక్చరర్గా చేస్తున్నారంట. తన పేరు సౌజన్య.
నాకు బాగా గుర్తుంది అయితే భాస్కర్ ట్రిప్ అనేది నేను మర్చిపోలేను. ప్రతి ఫ్రెండ్స్ అందరం బాగా చేసాము. ఇట్లాగే అప్పుడు కూడా తక్కువ మంది వచ్చి తర్వాత అందరూ జాయిన్ అయ్యి అందరం బాగా ఎంజాయ్ చేస్తున్నాను నేను. Thank you friends, అందరూ మీరు మంచి మెమరీస్ ఇచ్చారు నాకు. Thank you, thank you. ఎందుకంటే అందరూ ఉన్నారు, ఒక గంటకి ఎక్కువ అవుతుంది. టూ టూ మినిట్స్ చెప్పుకుంటే బాగుంటుంది.
తేజస్వి మీకు అందరూ తెలిసే ఉంటుంది. నేను ఇప్పుడు అసిస్ట్ చేస్తున్నాను శ్రీ హిందూ కాలేజీలో ఇబ్రాహీంపట్నంలో. నాకు ఒక పాప. ఇంకా నేను స్కూల్ మెమరీస్ అని అంటే అశోక్ సార్ లాంబ్డా స్పెల్లింగ్ గుర్తుకుందా? తెలుగు స్పెల్లింగ్.
అయ్యో పాపం.
అందరినీ చూసిన ఆనందంలో ఆమె ఎమోషన్ అవుతుంది, హ్యాపీనెస్.
నాకు అందరూ పెద్ద బాబు పేరు సందీప్, చిన్న బాబు పేరు ప్రణీత్. మేము ఎల్బీ నగర్ లో ఉంటాం. Husband generator shop. నా స్వీట్ మెమరీస్ బాసర ట్రిప్.
హలో అందరికి, బాగున్నారా అందరూ? సార్ బాగున్నారా సార్ మీరందరూ? నా పేరు గాయత్రి. బిఫోర్ మ్యారేజ్ అయితే నేను టీచింగ్ చేసేదాన్ని. ఇప్పుడు మా అమ్మాయి కొంచెం చిన్నగా ఉందని ఆ, మా అమ్మాయి చిన్నగా ఉందని ఇప్పుడైతే ఏం చేయట్లేదు. ఇప్పుడైతే ప్రజెంట్ యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తున్నాను. మేబీ కొంతమందికి తెలిసే ఉంటుంది.
సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ పేరు చెప్పండి. సార్ వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వాళ్ళ మేడమ్స్ చెప్తారు.
స్వీట్ మెమరీస్ అయితే చాలా ఉన్నాయి. మెయిన్గా అయితే ఉషా మేడంతోని నేను ఎక్కువగా రిబ్బన్స్ అలా వేసుకోకుండా హెయిర్ కట్ చేసి ఉంటే మేడం అనేవాళ్ళు అనమాట, ఈ స్టైల్స్ అన్ని కాలేజ్కి వెళ్ళినప్పుడు పడదు కానీ ఫస్ట్ అయితే రిబ్బన్స్ వేసుకోండి అని.
చెప్పు ఛానల్ పేరు.
చాలా మెమరీస్ ఉన్నాయి. ఆ, మీరందరూ వచ్చినందుకు చాలా thanks. చాలా రోజుల నుండి, రోజులు కాదు ఇయర్స్ నుండి అడుగుతుంటే ఇప్పుడైనా కొంతమంది వచ్చినారు. ఆ, వచ్చిన వాళ్ళందరికీ thanks. అవును సార్, బాసర వెళ్ళినప్పుడు ప్లేస్ లేకపోతే డీసీఎం పైన అది డోర్ ఉంటుంది కదా, దానిపైన ఫ్రెండ్స్ అందరం కొంతమంది కూర్చున్నాం మేము. బాసర అయితే బాగా ఎంజాయ్ చేసినాం. సార్ బస్ అని చెప్పి డీసీఎం తీసుకొచ్చినారు. ఆ, సార్ బస్ అని చెప్పి డీసీఎం తీసుకొచ్చినారు సార్. మంచిగా బాసర వెళ్ళినప్పుడు ఆ,
The best memory sir, the best memory.
Basara వెళ్ళినప్పుడు మనం అందరం చెట్ల కింద ఒకసారి వంట వండుకొని తిన్నాం సార్.
వండుకొని తిన్నాము.
అది అది అయితే పెసరపప్పుతో చేసినారు. ఇప్పటికీ నాకు బాగా.
ఇక్కడైతే వాళ్ళ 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 మెమరీస్ని అయితే స్కూల్ డేస్లో చెప్పారనమాట. నాకు స్కూల్లో బాగా గుర్తుంది మాత్రం ఏంటంటే మేము బాసర వెళ్ళినది. చాలామందికి ఆల్మోస్ట్ అందరికి కూడా అదే గుర్తుంది. మేము స్కూల్లో కాదు వెళ్ళింది, ట్యూషన్ సార్ వాళ్ళు తీసుకెళ్లారనమాట. అశోక్ సార్ వాళ్ళు తీసుకెళ్లారు. అయితే మేము ఫస్ట్ కొంతమందిమే వస్తామనుకొని సార్ వాళ్ళు అయితే బస్ అరేంజ్ చేస్తామని చెప్పారనమాట. ఇంకా తర్వాత మాత్రం ఒకరి ఇంట్లో ఒకరు ఫ్రెండ్స్ ఒప్పించి మరి చాలామంది వెళ్ళాము. అప్పుడు ఎక్కువ మంది అయిపోయాం కదా అని సార్ వాళ్ళు బస్ క్యాన్సిల్ చేసి డీసీఎంలో అయితే తీసుకెళ్లారు. చాలా టైట్ అంటే టైట్ అయిపోయింది, అసలు కూర్చోడానికి కూడా డీసీఎంలో ప్లేస్ లేదు, నిల్చోనే వెళ్ళాము చాలామందిమి. కొంతమందిని కూర్చోవడం, కొంతమంది నిల్చోవడం, అలా కొద్ది కొద్దిసేపు కూర్చొని వెళ్ళామన్నమాట. ఇంకా లోపల అసలు ప్లేసే లేదని నేను మా ఫ్రెండ్స్ లక్ష్మి కొంతమంది అయితే డీసీఎం డోర్ ఉంటుంది కదా, దానిపైన కూర్చున్నాం అనమాట. ఆ సార్ వాళ్ళు అదే అంటున్నారు, నువ్వైతే ఆ డీసీఎం డోర్ పైన కూర్చున్నావమ్మా ప్లేస్ లేదని అని అంటున్నారనమాట. నిజంగా ఈ మెమరీస్ అన్నీ బాగుంటాయి. సార్ వాళ్ళకి మనం చేసిన పనులు కూడా గుర్తున్నాయి చూడండి. వీళ్ళు ఎంతోమందికి చెప్పుంటారు కదా, చెప్తానే ఉంటారు కదా, కానీ మనల్ని గుర్తుపెట్టుకొని మనం ఏం చేసిందో కూడా బాగా గుర్తుంది సార్ వాళ్ళకి. ఇంకా అలా అనమాట. స్కూల్లో అయితే చాలా మెమరీస్ ఉన్నాయి. ఇప్పుడైతే సార్ చెప్తున్నారు కదా, స్పీచ్ ఇస్తున్నారు కదా, ఈ సార్ అయితే ట్యూషన్లోనే చెప్పేవాళ్ళు, ఇంగ్లీష్ చెప్పేవాళ్ళు. మాకు అప్పుడు వైన్ షాప్, వైన్ షాప్ కాదు <laughs> కిరాణా షాప్ ఉండేది మా టెన్త్ క్లాస్లో. ఆ కిరాణా షాప్ పక్కనే వైన్ షాప్ ఉండేదన్నమాట. ఆ అంకుల్ మాకు ఒక నోట్బుక్ ఇచ్చి, కొంచెం లావుగా ఉన్న నోట్బుక్ ఇచ్చి, ఇది వన్ సైడ్ రఫ్గా యూజ్ చేసుకోవచ్చమ్మా, యూజ్ చేసుకో అంటే నేను అది ట్యూషన్కి తీసుకెళ్ళి సార్ ఏదో పోయం రాయమంటే రాసి సార్కి చూపించడానికి వెళ్ళానన్నమాట. అప్పుడు సార్ అన్నారు, ఈ బుక్ కూడా నీలాగానే ఉంది అని. నాకు కోపం వచ్చేసి సేమ్ టు you sir అని కోపంతో అలా చెప్పి వచ్చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఒక టూ త్రీ డేస్ వరకు ఆ సారు క్లాస్కి కూడా వెళ్ళనే లేదు. ఇంకా అవన్నీ అప్పుడు కోపం వచ్చినా కానీ ఇప్పుడు కొంచెం అలా మెమరీస్ లాగా ఉన్నాయి. చాలామంది మంచిగా షేర్ చేశారనమాట వాళ్ళ మెమరీస్ అన్నీ కూడా. ఈసారి ఇక్కడ సాంగ్ పాడుతున్నారు. అలా అయితే మంచిగా సార్ వాళ్ళు సాంగ్స్ పాడారు. ఇంకా అందరికీ పిల్లలకి మన సాంప్రదాయం నేర్పించాలి, ఇప్పట్లో పిల్లలు అసలు బొట్టు పెట్టుకోవట్లేదు, గాజులు వేసుకోవట్లేదు, ఆ పిల్లలందరికీ భగవద్గీత నేర్పించాలి, ఇంకా మన సాంప్రదాయాలన్నీ కూడా పిల్లలకు ఖచ్చితంగా నేర్పించాలి అని చెప్పినారనమాట. సాంగ్స్ కూడా పాడినారు. ఇక్కడ వచ్చేసి మా లంచ్ అనమాట. ఇక్కడ ఈ బకెట్ బిర్యానీ ఆర్డర్లు ఇచ్చారు. బిర్యానీ అయితే బాగానే ఉంది కానీ దాని మూత ఓపెన్ చేయడానికి నిజంగా మా వల్ల అస్సలు కాలేదు. ఇంకా వా మేము ట్రై చేసిన తర్వాత సార్కి ఇంకా పిలిచామన్నమాట, సార్ మీరే ఓపెన్ చేయండి సార్ అంటే సార్ కూడా చాలాసేపు ట్రై చేసి ట్రై చేసి తర్వాత తీశారనమాట. ఇంకా నిజంగా ఈ బిర్యానీ మూతలు ఎందుకు వెళ్ళవో ఏమో అర్థం కాదు, అంత టైట్గా ఉంటాయి. అక్కడైతే చికెన్ బిర్యానీ, ఇంకా వెజ్ బిర్యానీ, వాటితో పాటుగా ఇక రైతా, సాంబార్, ఇంకా లడ్డు, కూల్ డ్రింక్స్ అవన్నీ అనమాట. ఇక్కడ మంచిగా ఫ్రెండ్స్ అందరు కలిసి లంచ్ చేస్తున్నారు. మా మేడం అయితే చేసింది ఘనకార్యం ఏంటంటే, తనకి డ్రెస్ వేసిన వేస్తే ఆ డ్రెస్ది గుండి ఉంటుంది కదా, అది కొంచెం పెద్దగానే ఉంది, అది తీసి మింగేసిందంట. నిజంగా చాలా ఫస్ట్ కోపం వచ్చింది, ఆ తర్వాత అమ్మో ఏమైపోతుందేమో అని భయం వేసింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ చేసిన తర్వాత చెప్పిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ చేసేసి నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత ఫ్రెండ్స్ అందరు లంచ్ చేసిన తర్వాత వాళ్ళు మంచిగా డ్యాన్స్లు అయితే చేశారనమాట. ఇది మేము పార్టీ చేసుకున్న ప్లేస్, టూరిజం పార్కు పోచంపల్లి. ఇక్కడ మా మేడం చూసారా ఎలా ఏడుస్తుందో, అది మింగేసినవు, హాస్పిటల్కి వెళ్తే నీకు ఆపరేషన్ చేస్తారు అని అంటే భయపడుతుంది అనమాట. ఇక ఈ గుండి అయితే మా మేడం మింగేసింది. అసలు చాలా టైం వీళ్ళతోనే సరిపోయింది. ఆ పార్టీ కన్నా ఎక్కువగా వీడియోస్ తీయడము, వీళ్ళతో తిరగడము, ఆ వాష్రూమ్స్ చుట్టూ తిరగడం ఇదే సరిపోయింది నాకు. పిల్లలతోనే వెళ్తే చాలామంది పిల్లల్ని తీసుకురాలేదు, కొంతమంది మాత్రం తీసుకొచ్చారు, ఒక ఫైవ్ మెంబర్స్ అలా అంతే మాత్రమే. మంచిగా అయితే ఎంజాయ్ చేసామండి. ఇక చూసారా, వీళ్ళు మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. నా దగ్గర ఈ క్లిప్ ఒకటి మాత్రం ఉంది, వేరే వాళ్ళు ఫ్రెండ్స్ సెండ్ చేసింది, ఇది మాత్రమే పెట్టాను. ఇంకా చాలా బాగా డ్యాన్స్ చేశారు ముందు. సో మేమైతే సెవెంటీన్ ఇయర్స్ తర్వాత మంచిగా అందరం కలిసి మంచిగా పార్టీ అయితే చేసుకున్నాం. మీరు ఎవరినైనా ఫ్రెండ్స్ని కలవాలనుకున్నా, మీరు ఇలా ప్లాన్ చేసుకోవాలనుకున్నా కానీ చేసుకోండి. ఇలాంటి డేస్ మళ్ళీ రావు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసేయండి.